హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Happy Sunday. కూరగాయలు కదా ఇవాళ. మా దగ్గర మాత్రం టమాటా పోసిన, పచ్చిమిరపకాయలు తమ్ముడు కొనుక్కపోవడానికి వచ్చిండు. కూరగాయలు మాత్రం మా అబ్బాయి దేని పోయిండు, ఇంకా రాలేదు. మీరు కాఫీలు టిఫిన్లు అయ్యాయా? మా అయితే చాయ్ తాగిన ఫ్రెండ్స్. వానకి కూరగాయలు ఏం రాలేదు, నిలబడి చూస్తాండ్రు అక్కడ వాళ్ళు. ములకనూరు వాళ్ళు వచ్చిండ్రు. ఏమన్నా కూరగాయలు వచ్చేది ఉంటే ఇక్కంచె లక్కలకి లైన్ కట్టు వాళ్ళు. ఉన్నూరు వాళ్ళని చూడరు, లేరు ఉన్నూరు వాళ్ళని చూడరు. ఆడ కూరగాయలు వానకి ఏం రాక రేట్లు బాగా అయ్యి తక్కువనే తెచ్చిండ్రు వాళ్ళు కూరగాయలు. నేను కూడా ఇలా తక్కువనే తెప్పిస్తాను. మా అబ్బాయి ఇవాళ ఇంకా రాలే, లేట్ అయింది. అవో రేటు అవి కొంచెం ఫ్రెష్ దూర అన్నట్టు ఖరాబు కాకుండా తీసుకొచ్చినాము. అవో రేటు ఇవో రేటు అన్నట్టు. రేట్లు కూరగాయలు ఈ వానలకి బాగానే రేట్లు పెరిగినాయండి. మీ ఊర్లో ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా మా ఆదరి మొయిలన్న మంచిగా నీట్గా తెల్లార వరకే తలకాయ కొట్టుకుంటాడు, నీ యూట్యూబ్ చల్లగుండా అని. మా పెద్దనాన్న వాకింగ్ చేసేస్తాడు కొద్దిసేపు ఆడ కూర్చొని. వీళ్ళందరూ మా దోస్తులు అన్నట్టు వీళ్ళందరూ. ఆగో మా దోస్తులు ఇవాళ ఇంకా రాలేదు. మా అబ్బాయి వస్తూ ఉన్నాడు. మందంటే దాచుకున్న శృంగారం, నువ్వెందుకు దాచుకుంటానవురా చిన్న? దిగు. అరే
మార్కెట్లో ముక్కిస్తారు.
మార్కెట్లోనే మొక్కిరుతాన్రా కూరగాయలు, గంతగానం రేటు పెరిగినాయట. మా అబ్బాయి అవి ఎదుర్కొని వచ్చేసరికి చాలా లేట్ అయ్యింది.
లడ్డన లడ్డన కన్నా డెబ్బై రూపాయలు,
లడ్డన్న కాడ
డెబ్బై రూపాయలు కొత్తిమీర.
కొత్తిమీర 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 పాతది ఉన్నది కానీ
నిన్న అదే డెబ్బై రూపాయలు పెడితే కిలో వచ్చు కదా.
మన చిక్కుడుగాయి ఏమో తినానా, ఎక్కడ పెట్టే ఖర్చు అక్కడ పెట్టాలి కదా. నేను
ఊరికే ఖర్చు, ఊరికే ఖర్చు అనుకున్నా.
అమ్మాలని ఆలోచన ఉన్నాయి.
కవర్ ప్యాకెట్లు తీసుకుందాం అనుకున్నాను.
తీ కవర్ల ప్యాకెట్లు ఉన్నాయి.
చిన్న కవర్ ప్యాకెట్ పడేద్దాం అని పోదాం అనుకున్నా.
మన చిక్కుడుగాయ మన చిక్కుడుగాయ
చిన్న కవర్ ప్యాకెట్ ఉంటుంది కావచ్చు, పోదాం అనుకున్నా.
ఇక తర్వాత ఉన్నాయి కాబట్టి క్యాన్సల్
చిన్న కవర్ల ప్యాకెట్లు ఉన్నాయి మాగా.
వంకాయ,
వంకాయ, వంకాయ,
కాకరకాయ,
కాకరకాయ,
దొండకాయ,
దొండకాయ, దొండకాయ, వంకాయ సూపర్ ఉంది.
సొరకాయ,
దోసకాయ అంటారు దాన్ని, దోస సూరకాయ అన్నారు, దోసకాయ అంటారు.
దోసకాయ, క్యాబేజీకాయ,
అట్లా ఎత్తేయకయ్యా,
ఆలుగడ్డకాయ.
ఆలుగడ్డ కాయ అన్నారు, ఆలుగడ్డ అంటారు, ఆలుగడ్డ కాయ అంటారట, ఆలుగడ్డ కాయ అంటారు.
బీరకాయ ఉన్నది.
బీరకాయ తీసి పక్క పెట్టు.
బీరకాయ చూస్తే కూడా తెలియదు. పక్కకు కలిగేసిన
ఆ పక్క తలిగేసుకుంటాడు ఇక దాన్ని, ఇక అంతే ఇక అది ఇక
పోతే పడిపోతే కథమేనారా? అంటే బండ్లు వెనక బండ్లు ఎత్తుతో చెప్తాను.
తనం దోలుడే. ఇంకా అదంటే ఇంకా ఆయన ఇవి తేలేదు అవి తేలేదు.
వాళ్ళు మార్కెట్ మార్కెట్ బండ్లు ఎత్తారు వాళ్ళు చెప్తారు. మా
కాకరకాయ,
పడితే పట్టుకుపోదాం అన్న చింత
బెండకాయ రేటు ఉందని తేలేదు. ఇవి కూడా తక్కువనే కూరగాయలు.
మొన్న అయితే మొత్తం కవర్ కింద రాక్తాండు రాకి చెప్పింది.
క్యాబేజీ
మొత్తం రాకపోతే బిరిగా తీసేదారు కరువుకే అంటాను.
ఇవ్వండి కూరగాయలు. ఎలా సండే. Bye friends.